హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనము నిన్న తెలుసుకున్నాం కదండి ట్రాన్స్ హిమాలయాల గురించి. సో అందులోని భాగం అండి పూర్వాంచల్ హిమాలయాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ పూర్వాంచల్ హిమాలయాలు. వీటి నుంచి బిట్స్ ఖచ్చితంగా వస్తాయి, చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్లో అయితే రిపీటెడ్గా అడుగుతాడనమాట. సో గుర్తుపెట్టుకోండి. హిమాలయ వ్యవస్థ అరుణాచల్ ప్రదేశ్లోని మిస్మి కొండల వద్ద జడపిన్ను ఆకారంలో దక్షిణంగా వంగి ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయన్నమాట ఈ పూర్వాంచల్ హిమాలయాలు అనేవి. ఓకేనా? సో వీటిని ఈశాన్య ప్రాంతంలో పూర్వాంచల పర్వతాలు అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. వీటిని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. Very very important. ఆ రాష్ట్రాల్లో వేరుతో పిలుస్తారో అదంతా పూర్తిగా డెప్త్గా అయితే నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్లో అండి. ఓకేనా? అరుణాచల్ ప్రదేశ్లో పూర్వాంచల్ పర్వతాలని, ఓకేనా, ఏమంటారంటే పాట్కాయ్ కొండలు అంటారు. ఏమంటారు? పాట్కాయ్ కొండలు అంటారు. సో ఇవి తిపం రకానికి చెందిన సున్నపురాయి నిక్షేపాలతో ఏర్పడి ఉన్నాయన్నమాట. ఇవి అరుణాచల్ ప్రదేశ్ మయన్మార్కు అంతర్జాతీయ సరిహద్దుగా ఉన్నాయన్నమాట. అరుణాచల్ ప్రదేశ్కు మయన్మార్కు అంతర్జాతీయ సరిహద్దుగా ఈ పాట్కాయ్ కొండలు అనేవి ఉన్నాయన్నమాట అరుణాచల్ ప్రదేశ్లో. ఓకేనా అండి? నెక్స్ట్ నాగాల్యాండ్లో అండి. సో నాగాల్యాండ్లో పూర్వాంచల్ హిమాలయాలను ఏమంటారంటే నాగా కొండలు అంటారు. ఓకేనా? నాగా కొండలు. ఈ నాగా కొండల్లో ఎత్తైన శిఖరం ఏది అని అడిగాడు అనుకోండి, సారమతి. ఓకేనా? సో ఇవి నాగాల్యాండ్లో, ఇవి నాగాల్యాండ్కు మయన్మార్కు మధ్య జల విభాజక క్షేత్రంగా ఉన్నాయన్నమాట. సో నాగా కొండల పశ్చిమ భాగాన్ని కోహిమా కొండలు అంటారు. ఓకేనా? కోహిమా కొండలు అంటారు. సో ఈ వీటిలో ఎత్తైన శిఖరం ఏదంటే జప్వో అండి. Very very important. Naga కొండల్లోని పశ్చిమ భాగాన్ని కోహిమా కొండలు అంటారు. సో కోహిమా కొండల్లో ఎత్తైన శిఖరం ఏటే? జప్వో. Very very important. Naga కొండల్లో ఎత్తైన శిఖరం అయితే సారమతి, కోహిమా కొండల్లో ఎత్తైన శిఖరం ఏంటంటే జప్వో. ఓకేనా? నెక్స్ట్ మణిపూర్ అండి. మణిపూర్లో మణిపూర్లో మణిపూర్ కొండలు అంటారు అనమాట. సో ఇక్కడ గల జూకు లోయ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ లోయ? జూకు లోయ అనమాట. సో ఈ జూకు లోయని ఏమంటారంటే దీన్ని ఈశాన్య రాష్ట్రాల పుష్పాల లోయ అని పిలుస్తారనమాట. ఓకేనా? ఈ కొండల్లోని ఎత్తైన శిఖరం ఏది అని అడిగాడు అనుకోండి, మణిపూర్ కొండల్లోనే ఎత్తైన శిఖరం తెనుపు లేదా మౌంట్ ఈసో. ఓకేనా? సో ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా పెరగని సిరూయి కలువలండి. Very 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 important. Sirui కలువలు ఇక్కడ పెరుగుతాయి. Very very important. ఈ సిరూయి ఫెస్టివల్ కూడా జరుగుతుంది మణిపూర్లోనే. సిరూయి ఫెస్టివల్ చాలా ఇంపార్టెంట్. అలాగే సిరూయి కలువలు ప్రపంచంలో ఎక్కడ పెరగవండి, ఇవి ఈ మణిపూర్లోనే ఉంటాయి అన్నమాట, పెరుగుతాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మణిపూర్ కొండలు, ఇక్కడ గల జూకు లోయ, దీన్ని ఈశాన్య రాష్ట్రాల పుష్పాల లోయ అంటారు. ఈ కొండల్లోని ఎత్తైన శిఖరం ఏదంటే తెనుపు లేదా మౌంట్ ఈసో. అలాగే ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా పెరగని సిరుయి కలువలు అనేవి పెరుగుతాయి అనమాట. ఓకేనా? Very important. Next Mizoram అండి. మిజోరాంలో లుసాయి కొండలు అంటారు, లుసాయి కొండలు. ఓకేనా? సో ఇందులో ఎత్తైన శిఖరం ఏదంటే బ్లూ మౌంటైన్ లేదా పవాంగ్ పుయి, బ్లూ మౌంటైన్ లేదా పవాంగ్ పుయి. నెక్స్ట్ అస్సాం అండి.
అస్సాంలో మికిరా కొండలు అంటారు. సో ఈ ప్రాంతంలోని ప్రఖ్యాతగాంచిన లోయ సూర్మా లోయ అండి. సో దేశంలో తేయాకు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసే ప్రాంతం అనమాట ఈ సుర్మా లోయ అనేది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మేఘాలయ అండి. మేఘాలయలో గారో కొండలు, కాశీ కొండలు, జయంతి కొండలు అంటారు. Very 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 important. మేఘాలయలో గారో కొండలు, కాశీ కొండలు, జయంతియా కొండలు. నెక్స్ట్ త్రిపుర అండి. త్రిపురలో త్రిపుర కొండలు అంటారు. ఇందులో ఎత్తైన శిఖరం ఏదంటే బెట్టింగ్ శిఖరం అండి. గుర్తుపెట్టుకోండి, ఏం శిఖరము? బెట్టింగ్ శిఖరం అంటారు. మయన్మారు దక్షిణ సరిహద్దులో అరకానియోమ పర్వతాలు ఉన్నాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాగా కొండలను మణిపూర్ కొండలను వేరు చేస్తూ బెరైల్ శ్రేణులు అనేవి ఉన్నాయన్నమాట. సో ఇదండి పూర్వాంచల్ పర్వతాల గురించి పూర్తి సమాచారం అనమాట. వాటిని రా ఏ రాష్ట్రం ఏ ఏ పేర్లతో పిలుస్తారో, వాటిలో ఉన్న ప్ర ఎత్తైన శిఖరాలు, ఓకేనా, లోయలు గురించి అయితే నేను చెప్పానండి. Very very important. So ఇది అయితే మీరు నోట్ చేసుకొని చదవండి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.